ఏపీ ప్రజలు కానివ్వండి తెలంగాణ ప్రజలు చూపంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ వైపే ఉన్నాయి సీఎం జగన్ ఒక పక్క అన్ని పార్టీలు కూడా మరో పక్క దీన్ని మీరు ఎలా భావిస్తారు ఎలా ఉంది సీఎం గారు రావాలని జగన్ గారు మేడం ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు అందరు మనల్ని పొందిన జగన్ వ్యతిరేకంగా అందరూ ఏకమయ్యారు అంటే ప్రతిపక్షాలన్నీ కలిపి దీన్ని మీరు ఎలా తీసుకుంటారు ఎలా ఉంది ఇప్పుడు మంచి స్థానం ఎటు ఉంటే వాళ్ళు అలా ఉంటారు ప్రజలందరికీ ఉపయోగపడ్డాడు ఈయన అన్ని పథకాలు వచ్చినాయి పిల్లలు చదువు విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడు పొందారు మీకు ఎంతవరకు ఈ సంక్షేమ పథకాల్లో మంచి చేకూరింది నాకు వచ్చింది నాకు అమ్మ కూడా వచ్చింది అమ్మ వచ్చింది నాకు జగన్ అన్నది కాలం ఇది వచ్చింది స్థలం వచ్చింది నాకు ఇల్లు లేవు మాకు స్థలం వచ్చింది రుణమాఫీ అయింది అరవై వేలు రుణమాఫీ అయింది నాకు అది జగన్ జగన్ అన్న ఆసరా ఓకే ఓకే వైఎస్ఆర్ ఆసరా వచ్చిందా అరవై వేలు వచ్చిందా ఓకే మేడం ప్రతి ఇంటికి సంక్షోభ కార్యక్రమాన్ని చెప్తూ అత్యంత అన్ని సంక్షోభ పథకాలు ఏవున్నాయని ముందుకు తీసుకెళ్ళేది వాలంటీర్ అవును వీళ్ళు వీళ్ళ పని బాగుందండి బాగుంది వాలంటరీ వచ్చాకే మా బాబ మా పాప బాబు చానాలు బట్టి రేషన్ కార్డులు ఎక్కలేదు రేషన్ కార్డులు రచ్చబండలో పెట్టాను జన్భూమిలో పెట్టాను ఎందులో పెట్టినా మాకు అప్లికేషన్ పెట్టినా రాలేదు ఈ వాలంటీర్లు వచ్చాక మా అమ్మాయి మా అబ్బాయిని రేషన్ కార్డు లో సీఎం జగన్ వెనక ప్రజలు బలుగు బలహీన వర్గాలు అందరూ ఉండటం జరిగింది కానీ టీడీపీ ఒక పక్క జనసేన వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ముందుకు వెళ్తున్నారు ఈ ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారా జగన్ పైన సింగిల్ గానే గెలుస్తారంట చెప్పలేమండి అది ప్రజల మైండ్ సెట్ బట్ ఉంటది రావాలని కోరుకుంటున్నాం సింగిల్ గా ఒకే ఒక్కడిగా జగన్ గారు వస్తున్నారు ఆయన్ని ఆహ్వానించడానికి మళ్ళీ ఏపీ ప్రజలు రెడీగా ఉన్నారంటారు ఉండాలని మేము కోరుకుంటున్నామండి మేమైతే ఉన్నాం ఆవిడ సోదరి మని షర్మిల గారు అక్కడ కాంగ్రెస్ లో జరుగుతుంది ఈ రోజు ఆవిడ చంద్రబాబుతో నాయుడు గారితో కదిలి ముందుకెళ్తారని ఒక ఊహాజనితం వినపడుతుంది ఒకవేళ వెళితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా ఇది పెద్ద సమస్య కాదంటారా సమస్య కదండి మరి సమస్యగా మరి చెల్లి వెళ్ళిందంటే ఇప్పుడు ఇప్పటికే చాలా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ గురించి తరిమేశాడు చెల్లిని తల్లిని తరిమేశాడు అది అని చాలా వింటున్నాం వార్తల్లో న్యూస్లో మరి వస్తుంది కదండి ఏదో ఏదో మాటలు వస్తాయి రాకుండా ఉండవు మేడం నలభై సంవత్సరాలు నాకు అనుభవం ఉంది అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మరి ఈ పరంగా చూసుకుంటే నేను పెద్ద విజనరీని సాఫ్ట్వేర్ని కానివ్వండి అటు డెవలప్మెంట్ కానీ నేనే చేశాను అంటున్నారు కానీ ఒక పక్క చూసుకుంటే బడుగు బలహీన వర్గాలు సంక్షేమ పథకాల్లో ఎక్కువ లాభం పొందిన ప్రభుత్వం ఇది మరి ఈ రెండు సమపాలనలో చేసినప్పుడు ఓటు శాతం ఎక్కువ ఎటుబడుతుంది మేమైతే ఇంటికే పడాలని కోరుకుంటున్నాం జగన్ గారికి పడాలని కోరు జగన్ అన్న మాకు అన్నలాగా నిలబడ్డాడు మా ఇంట్లో మేము పేదలం మాకు ఏం లేదు ఈ రోజున చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు ఆయన పెట్టాడు ఆయన వల్ల మేము చాలా వరకు లబ్ధి పొందాం మాకు ఇలా ఇంట వండ ఇళ్ళ స్థలం కూడా లేకపోతే ఇళ్ళ స్థలం ఇచ్చాడు ఇచ్చాడు మేము లబ్ధి పొందాం ఆయన ద్వారాగా ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా ఇంకా రేపు రోజులు మేము చెప్పలేము కాదు అది ప్రజలు మైండ్ సెట్ బట్టి ఉంటుంది అనేది చూసుకుంటే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ మధ్య తేడా ఏంటి ప్రజల్ని ఎవరు నమ్ముతారు ఇష్టం ఎవరు పార్టీ వాళ్ళ ఇష్టం అండి ఇప్పుడు కురకారు ఉందంటే పవన్ కళ్యాణ్ గారు రావాలని కోరుకుంటున్నారు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రావాలనుకుంటున్నారు ఇప్పుడు ఉన్న పేదలు లబ్ధి పొందిన వాళ్ళందరూ జగన్ గారు రావాలనుకుంటున్నారు వాళ్ళదే మేడం మీ ప్ర మీ ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన రావడం జరిగింది ఆయన కొన్ని హామీలు ఇచ్చారు కొన్ని మేనిఫెస్టోలు చెప్పారు అవి ఎంతవరకు నెరవేర్ని అంటారు ఒక వంద శాతానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇటుపక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కిన తర్వాత ఆయన చెప్పిన మేనిఫెస్టోలు కానివ్వండి సంక్షేమ పథకాలు కానివ్వండి ఎంతవరకు నెరవేర్ని అంటారు ఎంతవరకు ఆయన అంటే ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు రుణమాఫీ చేస్తానన్నారు మాకు చేయలేదు చేయలేదు మాకు చేయలేదు డాక్రా ఏ పసుపు కుంకుమ కింద పదివేలు వేసారు అప్పుడు పదివేలు వేసారు ఈయన రుణమాఫీ చేస్తానన్నాడు చేస్తానని మామూలుగా పదవిలోకి వచ్చినామంటే రుణమాఫీ చేశాడు మాకు రుణమాఫీ అరవై వేలు ఉంది అప్పటికి బాకీ అరవై వేలు రుణమాఫీ చేశాడు మా చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై వైనాట్ అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి మళ్ళీ గెలుస్తారంటారు గెలవాలని నేను దేవుని కోరుకుంటున్నాను స్థానాల్లో రావచ్చు అంటారు ఫైవ్ సుమారు సుమారు ఏం చెప్పలేనండి మనకి ఏం తెలుస్తాయి పాలిటిక్స్ గురించి సో ఖచ్చితంగా మేము మనస్ఫూర్తిగా మటుకి జగన్ అని రావాలని కోరుకుంటున్నాం